Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు నెల రోజులు ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, హెల్త్కి కూడా చాలా మంచిది. బయట కొనకుండా ఈ విధంగా స్టోర్ చేసి పెట్టుకోండి సింపుల్ వేలో. ఇక్కడ నేను ఒక పావు కిలో అల్లం అయితే తీసేసుకొని నీట్గా కడిగేసేసుకొని ఒక అరగంట సేపు ఆరబెట్టుకున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకునేటప్పుడు బాగా తడి లేకుండా వేసుకోవాలి. అలా డ్రై బాగా నీట్గా అల్లం అనేది కొద్దిగా డ్రై అయిన దాకా ఆరబెట్టుకోవాలి. పొక్కంతా పైదంతా తీసేసి అలా సన్నగా ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రెష్గా ఇంట్లోనే చేసుకుంటే మనకు తాజాగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది కర్రీలో వేసుకోవాలన్నా కానీ. ఈ విధంగా ముక్కలన్నీ అలా కట్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో అయితే వేసేసుకొని, నేను పావు కిలో అల్లానికి 2 రెబ్బలు పెద్ద సైజు అయితే చిన్నుల్లిపాయ గడ్డలు అయితే తీసేసుకొని అలా రెబ్బలతోనే వేసేసుకోవాలి. ఇందులోకి మనకి స్టాక్ ఉండకుండా పాడైపోకుండా ఉండటానికి కొద్ది కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసుకుంటే బాగా మంచి కలర్ ఉంటుంది. కల్లుప్పు వేసుకుంటే పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా వాటర్ ఏమి వేసేసుకోకుండా బాగా నిదానంగా తిప్పుకుంటా వేసుకోవాలి. చూడండి, ఎంత అలా పేస్ట్ లాగా మెత్తగా వేసి పెట్టుకున్నారనుకోండి, వాటర్ యాడ్ చేసేసుకోకూడదు. వాటర్ వేసుకుంటే మనకేందంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టాక్ ఉంచుకుంటాం కాబట్టి కొద్దిగా టేస్ట్ అనేది మారిపోతుంది. ఈ విధంగా ఒక బౌల్లో అయితే తీసి పెట్టుకొని, తీసి పెట్టుకుందాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని డబ్బాలో అయితే కంటైనర్ దాంట్లో పెట్టుకొని గాజు సీసాలైనా ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా ప్లాస్టిక్ బౌల్లో అలా తీసేసుకొని ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకు నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రెండ్స్, నా లైక్.